ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి బియ్యం కానీ, బ్యాళ్ళు కానీ, చింతపండు కానీ, మిరపకాయలు కానీ, ఎర్రగడ్డలు కానీ మీకు తోచిన కాడికి, మీకు బుద్ధి పుట్టిన కాడికి, మీకు దేవుడు ఇచ్చిన కాడికి సహాయం చేయాలని కోరుతున్నాము. అన్ని దానాల కంటే కూడా అన్నదానము చాలా గొప్పది. కానీ మనసుతో మనసున్న మహారాజులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మీ శక్తి కొలది సహాయం చేయాలని మరి మరీ కోరుతూ ఉన్నాము.
పాలయ మాం త్రిభువనేశ్వరి రాజరాజేశ్వరి శక్తి పాలయ మాం త్రిభువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
మిరపకాయలు కానీ, ఎర్రగడ్డలు కానీ మీకు తోచిన కాడికి, మీకు బుద్ధి పుట్టిన కాడికి, మీకు దేవుడు ఇచ్చిన కాడికి సహాయం చేయాలని కోరుతున్నాము. అన్ని దానాల కంటే కూడా అన్నదానము చాలా గొప్పది. కావున ప్రతి ఒక్కరూ కూడా నిండు మనసుతో, మంచి మనసుతో
వాళ్ళందరినీ నేను ఒక రమణమ్మని ఇద్దరం కలిసి ఆ కార్యక్రమం ఇది మేము విడిపినాము. ఇద్దరం కలిసి ఈ కార్యక్రమం నడిపినాము. వాళ్ళ సెలవు చేసినాము. సంతోషంగా వాళ్ళు పోయేటప్పుడు సేవ చేసి పోయినారు. ఈ ఊరితో ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఆ ఆంజనేయ స్వామి ఆజ్ఞతో జరుగుతుంది. కాసిన ఆజ్ఞతో భక్తుల సహాయము ఇక్కడ కార్యక్రమం. ఈ భక్తులకందరికీ నేను నమస్కారం చేసి చెప్పుకుంటున్నాను. ఏదైనా సహకరించాలంటే మీరు ఆసనానికి చేసి ఒక ఇంప్రూవ్ చేయాలనుకుంటే మీరు వచ్చి ముందుకు వచ్చి మాకు ఇక్కడ ఏదైనా చెప్తే మీ దాతల సహాయంతో మీ గురువులు కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. సహాయం సంతోషం.
చాలా గొప్పది. కావున ప్రతి ఒక్కరూ కూడా నిండు మనసుతో, మంచి మనసుతో, మనసున్న మహారాజులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మీ శక్తి కొలది.